హలో హాయ్ అండి. ఈరోజు చింత చిగురు harvest చేస్తాము. దాంతోపాటు మళ్ళీ మనకు కొద్ది రోజులకి చిగురు మంచిగా రావాలంటే ఏం చేయాలన్నది చూద్దాము. చిగురు అయితే చక్కగా ఉన్నది. నేనైతే ఇవి రెండు బ్లాక్ టబ్బుల్లో పెంచుతున్నాను. ముఖ్యంగా ఈ చిగురు కోసమనే. జనరల్గా ఇవి నేల మీద కూడా పెరుగుతాయి. కాకపోతే మాకు మంచిగా ఎండ పడదని ఎండ పడే చోట కొద్దిగా టబ్బుల్లో ఇలా పెట్టాను. చిగురు చూసారా ఎంత వచ్చిందో, రెండు మొక్కలు ఇవి. మళ్ళీ ఇవి కొంచెం కుండీలలో పెరిగేవి కదా, దీనికి ట్రిమ్మింగ్ అది ప్రూనింగ్ అది చేసేస్తున్నాను. ప్రూనింగ్ అది చేశాక మామూలుగా ఇంట్లో చేసుకున్న కంపోస్టే ఉన్నది, అవి చక్కగా వాటికి ఒక గుప్పడిస్తే ఇది ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్టే. ఇవి బంతిపూలుతో తయారు చేసుకున్న కంపోస్ట్, బంతిపూలు ఆకులు పేడ వేసి తయారు చేసిన కంపోస్ట్ ఇది. ఇది మొక్కలకి కొద్దిగా ఇస్తారు. ఎంత ఫ్రెష్గా బ్లాక్ గోల్డ్ లాగా ఉన్నారో చూడండి. మా పక్కింట్లో ఫంక్షన్ అయినప్పుడు పూల డెకరేషను చాలా మిగిలిపోయినాయి. ఇవే వీటితోనే కంపోస్ట్ ఒక 4-5 బ్యాగులు చేశాను. అవే ఇప్పుడు మొక్కలకు ఉపయోగపడుతుంది. మనం చిన్న చిన్నగా ఇలాగ ఏదో ఒకటి harvest చేసుకుంటూ సాటిస్ఫై అవుతూ ఉంటాను నేను.